లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపబడును. గురూజీ శ్రీ నరసింహరాజు గారిచే జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine three nine one five four eight four five zero తొమ్మిది మూడు తొమ్మిది ఒకటి ఐదు నాలుగు ఎనిమిది నాలుగు ఐదు సున్నా.
అందరికీ నమస్కారం. ఈసారి ఈ sankranti కీడుతో వచ్చింది. ఒక్క కొడుకు ఉన్నవారు, ఇద్దరు కొడుకులు ఉన్నవారు ఇలా చేయండి. Welcome to my channel. ఈ నెల అంటే జనవరి పదిహేనవ తారీఖు makar sankranti అనేది కీడుతో వచ్చింది. కాబట్టి ఒక కొడుకు ఉన్నవాళ్ళు లేదా ఇద్దరు కొడుకులు ఉన్నవాళ్ళు తప్పకుండా ఈ పరిహారాన్ని చేయాలి. లేకపోతే కీడు తప్పదు. sankranti పండుగలో మరి కొడుకులు ఉన్నవారు ఏ పరిహారం చేస్తే వారి జీవితాల్లో ఆనందం వెల్లివిరుస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్క తల్లి తండ్రి కష్టపడేది వారి పిల్లల కోసమే. వాళ్ళు చదివి ఉన్నత స్థితికి వెళ్ళాలని, భవిష్యత్తులో ఎన్నో విజయాలను సాధించాలని ప్రతి తల్లి తండ్రి కోరుకుంటూ ఉంటారు. పిల్లల గురించి ప్రతి రూపాయి కూడా వారి గురించే కష్టపడి పనిచేస్తూ సంపాదిస్తూ ఉంటారు. పిల్లలు భవిష్యత్తులో ఎటువంటి లోటు లేకుండా ఆరోగ్యంగా ఉన్నత స్థితికి వెళ్ళి మంచి స్థాయిలో ఉండాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కోరుకుంటారు. మరి ఈసారి sankranti పండుగ కీడుతో వచ్చింది. అందుకని తప్పకుండా కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేయాలని, చేయకపోతే కీడు తప్పదని పండితులు హెచ్చరిస్తున్నారు. ప్రతి ఒక్కరూ బాగా ఈ విషయాన్ని చాలా బాగా గుర్తుపెట్టుకోవాల్సిందే. makar sankranti అనేది ఒక్కొక్క సంవత్సరంలో కీడుతో వస్తూ ఉంటుంది. అది కూడా మగపిల్లలు ఉన్నవారిలో ఎక్కువగా ఉంటుంది. అందుకే మగపిల్లవారు ఉన్నవాళ్ళు అందరూ తప్పకుండా సంక్రాంతిలోపు ఈ పరిహారం అయితే చేయండి. లేకపోతే మీ పిల్లలకు కీడు తగిలి అనారోగ్య సమస్యల బారిన పడుతూ ఉంటారు. భవిష్యత్తులో ఎన్నో ఆటుపోట్లు రాక తప్పదు. పిల్లలు ఆనందంగా ఉంటేనే పెద్దవాళ్ళు, అమ్మా నాన్న కూడా సంతోషంగా ఉంటారు. వారు చేసే ప్రతి పనిలో కూడా పిల్లల భవిష్యత్తు కోసం ఎంతో ఆలోచించి ముందుకు వెళితే కానీ వాళ్ళ జీవితం సంతోషంగా ఉండదు. ఏది కొనాలనుకున్నా ముందు పిల్లలకి కొన్న తర్వాతే వాళ్ళకి కావాల్సినవి కొనుక్కుంటూ ఉంటారు. పిల్లలు ముచ్చట్లు సంతోషమే తల్లిదండ్రులకు కావాలి. మరి అలాంటి పిల్లల కోసం ఈసారి సంతోషమే తల్లిదండ్రులకు కావాలి. మరి అలాంటి పిల్లల కోసం sankranti పండుగ కీడుతో వచ్చింది కాబట్టి తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. లేకపోతే మీ ఇంట్లో సంతోషం అనేది దూరం అవుతుంది. మీకు ఏవైనా సమస్యలు ఉన్నా దూరం అవుతూ ఉంటాయి. అదేవిధంగా మీ పిల్లలు ఇబ్బందులు పడే అవకాశం ఉందని పండితులు కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. ఎంతోమంది పండితులు ఆలోచించి చెప్పిన పరిష్కారం ఈ sankranti పండుగ మగపిల్లల మీద నుంచి కీడు వెళ్తుందని పండితులు చెబుతున్నారు. అందుకే మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు తప్పకుండా ఈ పరిహారం అనేది చేసి తీరాల్సిందే. ఎందుకంటే భవిష్యత్తులో వారికి ఎటువంటి సమస్యలు రాకూడదన్నా, లేకపోతే నరదృష్టి వల్ల, నరఘోష వల్ల వారికి జీవితంలో ఎదుగుదల, భవిష్యత్తులో వారికి అడ్డంకులు రాకూడదన్నా కూడా ఈ పరిహారం అనేది తప్పకుండా చేసుకోవాలి. sankranti పండుగను భోగి, sankranti కనుమ, ముక్కన్నం ఇలాగా నాలుగు రోజుల పండుగనే చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మొదట మూడు రోజులు ఎంతో అంగరంగ వైభవంగా ప్రతి ఇంట్లో కూడా sankranti పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈ sankranti పండుగ రోజున రైతులందరూ కూడా కొత్త పంట చేతికి రావడంతో ఆ కొత్త పంటతో వచ్చిన బియ్యాన్ని పరమాన్నం చేసి దేవుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. అదేవిధంగా భోగి రోజు ఉదయమే నలుగు పెట్టుకొని స్నానాలు చేసి ఆ తర్వాత పిల్లలకి భోగి పండ్లు కూడా పోస్తూ ఉంటారు. భోగి రోజు భోగి పళ్ళు పోసేటప్పుడు పిల్లల మీద పడకూడదని చెప్పి ఆ భోగి పళ్ళు అనేవి వారికి ఉన్న దోషాలు తొలగిపోవాలని భోగి పళ్ళనే పిల్లలకి పోస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ sankranti పండుగ రోజు ఇప్పుడు కీడు వచ్చింది కాబట్టి ఇప్పుడు చేసే ఈ పరిహారం నుంచి శని దోషాలు, నవగ్రహ దోషాలు ఏమున్నా కూడా శని బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. భోగి రోజు ఉదయం స్నానం చేసేటప్పుడు తప్పకుండా మీ పిల్లలని తూర్పు ముఖంగా కానీ ఉత్తర ముఖంగా కానీ ఒక పీట వేసి కూర్చోబెట్టండి. కూర్చోబెట్టిన తర్వాత వారికి ఒక కొబ్బరికాయ తీసుకొని దిష్టి తీయండి. క్లాక్ వైజ్గా మూడు సార్లు కుడివైపుకి, మూడు సార్లు ఎడం వైపుకి పిల్లలకి దిష్టి తీయండి. ముఖ్యంగా మగపిల్లలకి కీడనేది తగులుతూ ఉంటుంది. వారు భవిష్యత్తులో వచ్చే దోషాల పరంగా కానీ లేదా వారి భవిష్యత్తులో వచ్చే జాతకరీత్యా సమస్యల నుంచి బయటపడాలంటే ఇప్పుడు చేసే ఈ పరిహారం ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి కొబ్బరికాయలు తీసి దిష్టి తీసి దాన్ని అస్సలు పగలగొట్టకుండా పారే నీటిలో వేయండి. లేకపోతే ఎక్కడైనా మట్టి తీసి పూడ్చివేయండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా పగలగొట్టకూడదు. అదేవిధంగా ఒక మగపిల్లవాడు కానీ ఇద్దరు మగపిల్లలు కానీ ఉన్నా సరే తప్పకుండా ప్రతి ఒక్క తల్లిదండ్రులు సంక్రాంతిలోపు ఈ పరిహారం చేసుకోవాలి. ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ఒక మగపిల్లవాడు కానీ లేదా ఇద్దరు మగపిల్లలు కానీ ఉన్న తల్లిదండ్రుల వద్దకెళ్ళి ఒక పది రూపాయలు తీసుకొని లేదా పదకొండు రూపాయలు కానీ తీసుకొని ఇలా అడగాలి. ఇదే విధంగా ఐదుగురు దగ్గర అంటే ఐదుగురు మగపిల్లలు ఉన్న తల్లిదండ్రుల వద్ద మీరు పది రూపాయలు కానీ పదకొండు రూపాయలు కానీ తీసుకొని ఆ డబ్బులతో మీరు మట్టి గాజులు కొనుక్కొని వాటిని మీరు ధరించాలి. గుర్తుపెట్టుకోండి. ఒక మగపిల్లవాడు ఉన్నా లేదా ఇద్దరు మగపిల్లలు ఉన్న తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి పది రూపాయలు తీసుకోవాలి. అలాగా ఐదుగురు దగ్గర ఇద్దరు మగపిల్లల తల్లిదండ్రులు ఐదుగురు దగ్గర కూడా ముత్తైదువుల దగ్గర మీరు పది రూపాయలు కానీ లేకపోతే పదకొండు రూపాయలు కానీ ఇలా తీసుకొని వాటితో గాజులు కొనుక్కోండి. గాజులు అంటే ఏ రంగు పడితే ఆ రంగు కొనుక్కోకూడదు.
పచ్చ రంగు కానీ ఎరుపు రంగు కానీ ఈ రెండు రంగులు మాత్రమే మీరు గాజులను కొనుక్కోవాలి. కొనుక్కొని మీరు ధరించుకోవాలి. ఇలా చేస్తే మీ పిల్లలకు వచ్చిన కీడంతా కూడా తొలగిపోతుంది. భవిష్యత్తులో వారికి అపమృత్యు దోషాలు కానీ శని బాధలు అన్నీ కూడా తొలగిపోయి వారికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. వారి జీవితంలో ఉన్నత స్థితికి వెళ్తారు. మీరు దీనికి పెద్దగా శ్రమపడాల్సిన అవసరం కూడా లేదండి. మీ పిల్లల భవిష్యత్తు కోసం మీరు ఎంతో కష్టపడతారు, కష్టపడి పనిచేస్తూ ఉంటారు. వారి జీవితం గురించి ఎన్నో కలలు కంటూ ఉంటారు. కాబట్టి ఇలాంటి కీడు వాళ్ళకి తగలకుండా ఈ ఒక్క చిన్న పరిహారం మీరు చేయండి. కానీ ఇందులో ప్రతి ఒక్కరికి ఒక డౌట్ అయితే వస్తుంది. అందరికీ మగపిల్లవాడే ఉండడు, ఆడపిల్లలు కూడా ఉండి ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా, అంటే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఉన్నవాళ్ళు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఒక మగపిల్లవాడు కానీ లేదా ఇద్దరు మగపిల్లలు కానీ ఉన్నవాళ్ళు డబ్బులు తీసుకొని గాజులు వేసుకోవాలి. ఇలా చేస్తే చాలు, మీ పిల్లలకి sankranti పండుగ వల్ల వచ్చే కీడు అనేది తప్పకుండా తొలగిపోతుంది. sankranti లోపు ఏ రోజునైనా సరే మీరు ఈ పరిహారాన్ని పాటించవచ్చు. ఈ పరిహారం చేస్తే మీ పిల్లలకి కలిగే కీడు పోవడంతో పాటు వారికి ఏ సమస్య ఉన్నా తొలగిపోయి ఈ పరిహారం అనేది చేసి చూడండి. ఖచ్చితంగా మీ పిల్లల జీవితంలో సంతోషాన్ని మీరు చూడగలుగుతారు. అదేవిధంగా మీరు గాజులు వేసుకోవడం వల్ల మీ పిల్లలపై వచ్చేటువంటి ఈ sankranti keedu అనేది తొలగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలని, మీకు వచ్చే సమస్యలకి పరిహారాలని మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు మిస్ కాకుండా నోటిఫికేషన్లో చూసేయొచ్చు. ధన్యవాదాలు.